Welcome to Ramoj TV. నా పేరు దివ్య.
మామూలుగా సినిమాల్లో చూసింటాం, ఆ రాజమౌళి ఆయన ఎవరైనా బాహుబలి తీశాడు. ఆయన వేల వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన సెట్టింగ్ తీస్తే, ఈరోజు మాహిష్మతి సామ్రాజ్యం అని చెప్పి అతి తక్కువ ఖర్చుతో అత్యంత అద్భుతంగా ఈరోజు మాహిష్మతి సామ్రాజ్య ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన యాజమాన్యానికి హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. ఇప్పుడు చూస్తూ ఉంటే అక్కడ మహిళలు, పిల్లలు, అనంతపూర్ నగరం నుంచి వచ్చిన వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క ఫోటోల ముందర దిగి ఏ రకంగా వాళ్ళు ఫోటోలు తీసుకుంటారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి ఒక మంచి వాతావరణంలో అనంతపూర్ నగరంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా ఒక మంచి పార్కింగ్ సౌకర్యం అయితేనేమి, అదేవిధంగా అత్యంత అద్భుతమైన చిత్రాలతో అలంకరణతో ప్రజలను ఆహ్లాదపరిచేందుకు ఈ సంవత్సరం ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ చాలా అద్భుతంగా ఉంది. ఈ సౌకర్యాన్ని, ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అనంతపూర్ నగర ప్రజలు ఆస్వాదిస్తారని, అలాగే యాజమాన్యాన్ని ఆశీర్వదిస్తారని చెప్పి ఇంకా మంచి ఏర్పాట్లు, ఇంకా సమయం ఉంది కాబట్టి ఆ అనంతపూర్ ప్రజలను రంజింపజేసేందుకు ఇంకా కొత్త కొత్త నూతన ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ ప్రారంభోత్సవ సందర్భంగా వారిని ఒక మంచి లాభాలతో మీరు ఉండాలా, అనంతపూర్ నగర ప్రజలకు కూడా మంచి ఆహ్లాదాన్ని అందించేందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నా.
అందరికీ నమస్కారములు. అనంతపురం ప్రజలందరికీ నమస్కారములు. ఇక్కడ బాహుబలి సెట్టింగ్ అనేసి అనంతపురంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసాము. సినీ సెట్టింగ్లు ఎట్లా ఉంటాయో బయట ఎక్కడెక్కడ చేసే సెట్టింగ్లు అన్ని ఇక్కడే తీసుకొచ్చి మొత్తం బాహుబలి సామ్రాజ్యం, మాహిష్మతి సామ్రాజ్యాన్ని అంతా ఈడికే తీసుకొచ్చి అన్ని సెట్ చేసి పెట్టాము. పిల్లలు పెద్దలు అందరూ చూసి ఆనందించాల్సిందిగా కోరుతున్నాము. ఇది కనీసం 2 నెలల నుంచి మేము శ్రమించి కష్టపడి చేసింది. ఇది సింపుల్ గా చేసింది కాదు. కాదు చూడండి, మీరు చూస్తే ప్రతి ఒక్కరికి నచ్చుద్ది, అందరికి నచ్చుద్ది. చాలా కష్టపడి తయారు చేసినాం ఇది.
పిల్లల కోసం ఏమేమి ఉన్నాయి సార్?
పిల్లల కోసం ఇంకా లోపల జైంట్ వీల్స్, బొమ్మలు, ఆటలు ఆడుకునే వస్తువులు, బౌన్సర్లు, చాలా ఆటలు ఉన్నాయి. అమ్యూజ్మెంట్ అయి ఉన్నాయి, పార్క్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఆడవాళ్ళకి కావాల్సిన గృహ నిర్మాణాలు కావాల్సిన bangles, jewellery stalls, fancy items, అట్లాగే తినుబండాలు కావాల్సిన ఢిల్లీ మసాలా పడాలు, ఇట్లా చాలా రకాలుగా అన్ని ఎగ్జిబిషన్ లాగా ఇది భిన్నంగా ఉండాలనేసి ఈ మాహిష్మతి సామ్రాజ్యాన్ని ఇక్కడ స్థాపించాము. ఒకసారి చూస్తే మీకు అందరికీ చూసి ఆనందించాల్సిందిగా కోరుతున్నాము.